Hello friends, నమస్తే అండి. నేను మీ గీతా జాన్ రెడ్డి. సో ఈ రోజు మీకు ఒక వండర్ఫుల్ మెసేజ్ తో మీ ముందుకు వచ్చాను. సో మేడం ఉన్నారు కదా, మేడం ఇంతకు ముందు హార్ట్ ప్రాబ్లమ్ తో ఉండేవాళ్ళు అనమాట. సో మన ఫుడ్ సప్లిమెంట్ యూజ్ చేసిన తర్వాత తన ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. ఒక 3 మంత్స్ వాడిన తర్వాత తనకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది అనమాట. సో తన మాటల్లోనే విందాము. మేడం చెప్పండి, మీ ప్రాబ్లం ఎలా ఉంటే, ఎప్పటి నుంచి వాడుతున్నారు? సో చెప్పండి.
అంత ఇది నా 2 సంవత్సరాల నుంచి ప్రాబ్లం వచ్చిన కాడి నుంచి వీక్ అయిపోయినా, మొత్తానికే వీక్ అయిపోయినా. నేను 80 ఉన్నా, ఫస్ట్ 80 ఉన్నా. మన మెడిసిన్ యూజ్ చేస్తున్న కొద్దీ వాళ్ళు తగ్గాలి, 60 కేజీలు తగ్గాలి అంటున్న కొద్దీ ఇంకా 10 10 10 10 99 కేజీలు వచ్చిన. అయినా కూడా భారం, బతుకు భారం అయినట్టు అయింది నా బతుకు అనేది. ఎటు చెప్పాలో ఎటు అనాలో అర్థం కావట్లేదు నాకు. కానీ మా అమ్మ బాధపడి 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 మా అమ్మే వచ్చి సులోచన మేడని తీసుకొచ్చింది. తీసుకొచ్చినాక వెస్టేజీ మెడిసిన్ ఇచ్చినాక ఫుడ్ సప్లిమెంట్స్ ఇప్పించింది. అవి వాడినాక 3 నెలలు వాడినాం.
ఎన్ని మంత్స్ వాడిరు మేడం? ఇప్పుడు ఎలా ఉంది మీ ఇంతకు ముందుకి ఇప్పటికి మీ రిలీఫ్?
ఇప్పటికి లేచి పని చేసుకుంటున్నా అంటే నేను నా గ్రేట్ అది. మా ఎంత గ్రేట్ అంటే నా భర్త అంటుండు, చాలా గ్రేట్ అమ్మా, నువ్వు బతకడం గ్రేటు అని అంటుండు.
ఓకే మేడం, ఇంతకు ముందు మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఎలా అనిపించేది?
నాకు ఎప్పుడూ
అంటే డాక్టర్ ఏం చెప్పారు? ప్రాబ్లం ఏం ప్రాబ్లం అని చెప్పారు?
ఏమన్నాడు, ఆపరేషన్ చేయాలి కంపల్సరీ అమ్మాయికి,
Heart problem, heart operation.
not operation compulsory operation చేయాలి, ఇది తగ్గేటట్లేదు అని చెప్పి 2 సంవత్సరాల నుంచి బాధపడుతూనే ఉన్నా.
2 years నుంచి బాధపడుతున్నారు. ఒక 3 మంత్స్ లో ఈ సప్లిమెంట్స్ వాడడం వలన బెస్ట్ రిజల్ట్ తీసుకున్నారు. ఈ రోజు మీటింగ్ కి వచ్చిర్రు సప్లిమెంట్స్ మీద నమ్మకంతో. సో చూడండి, ఇలా వండర్ఫుల్ అంటే చాలా మందికి సప్లిమెంట్స్ రిఫర్ చేస్తే ఎన్నో డౌట్లు పడుతున్నారు. కానీ చూడండి, మీ ముందే నిలువెత్తు నిదర్శనం మేడం ఎగ్జాంపుల్ గా మేము తీసుకున్నాం. ప్రతి ఒక్కరు యూజ్ చేయండి. వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ జీవితాన్ని నిలబెడతాయి ఖచ్చితంగా. Thank you అండి. Thank you so much madam. మీ పేరు?
Sharada madam.
Sharada madam, thank you so much. Me message వలన చాలా మందికి మంచి మెసేజ్ ఇచ్చారు అనమాట ఈ వీడియో రూపంలో. Thank you so much. Thank you leaders.
Thank
Thank you madam.
Thank you ma'am. మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ దమ్మున్న ప్రొడక్ట్స్ లీడర్స్ ధైర్యంగా ప్రతి ఒక్కరికి రీఫర్ చేయండి. మన కోసం ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. ఇక ఆపర్చునిటీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తరలించండి leaders. Thank you and wish.
Thank you.